పదేళ్ల పాలన పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల వరకు, అంటే నలభై నాలుగు సంవత్సరాల నుంచి దేశం యొక్క శృంఖలత్వాన్ని తెంచేసి, భరతమాత యొక్క సంకలనం తెంచేసి దేశానికి స్వాతంత్రం తెప్పించాలన్నటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి మోదీజీ గత పది సంవత్సరాలుగా దేశంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, తర్వాత ఉన్నటువంటి భవ్య శ్రీరామ మందిరం కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో కూడా కుల లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రజా సంక్షేమం అందాలని చెప్పేసి నిరంతరం కృషి చేస్తున్న వ్యక్తి ప్రధాని మోడీజీ గారు. అదేవిధంగా ఈ విషయంలో రైతులు కానీ, మహిళలు కానీ, పిల్లలు కానీ, విద్యార్థులు కానీ, అలాగే దేశ ప్రగతి ఉన్నతి స్థానానికి చేరాలంటే ప్రతి ఒక్క విషయంలో కూడా నిర్ణీత వ్యక్తిగా, నిర్ణయించే వ్యక్తిగా ప్రతినిత్యం ప్రజల వెంట నడుస్తున్నటువంటి నాయకుడు మోదీజీ గారిని చెప్పొచ్చు. నేటి సమాజంలో ప్రతి ఒక్క నాయకుడు కూడా స్వా స్వార్థం కోసం పనిచేస్తూ తన యొక్క కుటుంబ సంక్షేమం కోసం, తన యొక్క రాజకీయ ఔన్నత్యం కోసం పెంచుకోవడానికి చేస్తున్న తరుణంలో దేశం కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తూ దేశంలోని ప్రతి ఒక్క పౌరుని కోసం తన యొక్క లక్ష్యాన్ని గుర్తు చేస్తూ దేశాన్ని ఏ విధంగా ఉన్నత స్థానంలో పెంచాలని చెప్పేసి అనునిత్యం ఆలోచిస్తున్న మోదీజీ గారు ఇంకొక ఇంకొక సంవత్సరం ఇంకొక ఐదు సంవత్సరాల టెన్యూర్ ఉన్నా కానీ దేశానికి రక్షణ కల్పించే విధంగా ఉంటుంది తప్ప ఏ విధంగా నష్టాన్ని కలిగించని చెప్పేసి మరీ మరీ చెప్తున్నాం నేటి యువతగా ఈ యొక్క సమాజానికి.